నువ్వు చెప్పడం అవసరం లేదు. ఇప్పుడు తీసుకొచ్చిన అప్పుడు ఎందుకు పెట్టలేడు? ఇప్పుడు తీసుకొచ్చిన అప్పుడు ఎందుకు పెట్టలే? అప్పుడు మనకు మనం కాదు, ఇది కరెక్ట్ కాదు, రాజకీయం కాదు.
ఇప్పుడు నువ్వు ఆగమన్నప్పుడు ఆగితే ఏం పోతుంది? నీది వేరే మాట్లాడతారు కదా, ఆగమన్నప్పుడు ఆగు.
వాళ్ళని ఒక 10, 15, 20 లక్షలు తీసుకుంటే సైలెంట్ ఉంటావు, నీకు తెలియనట్టు. ఏదాడు నువ్వు మాట్లాడద్దు.
ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోతారు.
ఊరు కాదని సార్ని ఇక్కడ నేను ఊర్లకు ఇల్లు కావాలని అడిగినప్పుడు అడగలేదు, ఇప్పుడు మాట్లాడతాను. నేను ఎమ్మెల్యే గారిని అడిగినప్పుడు ఎందుకు మాట్లాడలేదు? మేము అడుగుతాం, మేము అడుగుతాం. నువ్వు మాట్లాడరారా? నువ్వు మాట్లాడరా?
సమాచారాలు
అంటే
మాట్లాడు.
పిలిపించుకుంటే ఇప్పుడు వాళ్ళు ఏమంటారు?
నువ్వు ముందర మాట్లాడు.
సాయినగర్ నుంచి ఒకటి కమిటీ వేసేది కమిటీలోను ఎల్లకపేట నుంచి ఒకటేసారి అంట.
ఎవరు తీసుకోలే కమిటీ నెంబరు కిష్టంపేట తప్ప ఎల్లకపేట సాయినగర్ కమిటీ నెంబర్ అని ఎవరు తీసుకోలే. ఎవరు తీసుకున్నారట? ఇప్పుడు ఆ రోజు ఎలక్షన్ అప్పుడు బూత్ కమిటీ నెంబర్ నేను, నాకు కూడా తెలియదు. మరి ఆ ఎలా కిష్టంపేట దొంగ రాజకీయం నడుస్తుంది. కిష్టంపేట మొత్తానికి దొంగ రాజకీయం.
కమిటీ నెంబర్ ఎవరున్నారు అడుగు.
ఎవడు ఎంక్వైరీ చేసి ఇచ్చిండు? ఎవరికి ఎంక్వైరీ చేసి ఇచ్చిండు? ఎవరికి ఎంక్వైరీ, ఎవరికి ఎంక్వైరీ చేయలేదు. ఇంకొకటి కిష్టంపేట వాళ్ళకు వాళ్ళే రాసుకొని వాళ్ళు ఇంటింటికల్లా 50,000 తీసుకున్నారా, 30,000 తీసుకున్నారా, వాళ్ళకి వాళ్ళకే రాసి ఎంపీడీఓ సార్కు లిస్ట్ ఇస్తా, లిస్ట్ ప్రకారంగా మేము సర్వే చేస్తున్నామని అన్నారు. ఇప్పుడు కూడా ఎంపీడీఓ సార్కు మేము ఫోన్ చేస్తే సర్వే అప్పుడు కలవదు, సర్వే అప్పుడు కలవదు, మీరు ఎక్కడికైనా పోయి ఎవరితోటైనా మాట్లాడుకోరు కానీ సర్వే అప్పుడు కలవదని ఎంపీడీఓ సార్ అంటున్నాడు. మరి మేమేం చేస్తున్నాం అనేది ఇంతమంది కలిసి మేము మాట్లాడుకుంటున్నాం. ఎమ్మెల్యే సారు కానీ ఎవరికైనా కానీ మేము విన్నవించుకునేది ఏంటి అంటే ఎల్లకపేటకు మాకు ఇల్లు రాలేదు.
గ్రామ పంచాయతీ ఎల్లకపేట, నా పేరు వెంకటేష్. ఇంతకుముందు గతంలో కూడా కాంగ్రెస్ లో పనిచేసినాము. ఎల్లకపేటకు మాకు రావాల్సిన ఇల్లు ఇప్పటి వరకు కూడా 2 ఇల్లు 3 ఇల్లు మాత్రం ఇచ్చినారు. మొత్తం నేమ్స్ మాత్రం 99 సర్వే చేస్తున్నారు. ఇప్పటికి ఆల్రెడీ ఎంపీడీ ఆఫీస్ నుంచి సర్వే చేస్తున్నారు. గతంలో కూడా ఎమ్మెల్యే గారు మా ఊరికి రావడం జరిగింది ఓట్లకు ముందు. వాళ్ళు వచ్చినప్పుడు ఏం చెప్పారంటే మీకు సపరేట్ గ్రామ పంచాయతీ చేస్తాం, మీకు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టిస్తాం, అన్ని చేస్తామని చెప్పారు. మా కిష్టంపేట గ్రామ పంచాయతీలోనే పూర్ అంటే అందరికంటే తక్కువగా ఇల్లు లేకుండా పూరి గుడిసెలలో ఉన్న గ్రామం మాత్రం మా ఎల్లకపేట. మా ఎల్లకపేటలో ఉన్న ప్రజలు ప్రతి ఒక్కరు వాళ్ళ కష్టాన్ని వాళ్ళ చెమటాన్ని నమ్ముకొని పనిచేసే వాళ్ళు. వాళ్ళు ఎప్పుడు పాలిటిక్స్ లో ఆడిడ తిరగకు ఉండడం పోవడం వల్ల కిష్టంపేట లీడర్లు సీనియర్ నాయకులైన ప్రతి ఒక్కరు కూడా మా ఎల్లపేట ప్రజలకు 600 నుంచి 900 ఓట్లున్న గ్రామంని కంప్లీట్ గా వాళ్ళు అన్యాయం పాలు చేసుకుంటా ఎవరు పైసలు ఇస్తే వాళ్ళకి ఇల్లు రాసియడం జరిగింది. ఇక్కడ మీరు కూడా ఒక న్యాయం అన్యాయం అనేది చూడండి. 100 ఇండ్లు ఉన్న కాడ ఎల్లకపేట నుంచి 4 ఇండ్లు వెళ్తాయి కదా.
సర్వే చేసిన వాళ్ళే లేరు ఇప్పటి వరకు. సర్వే కూడా ఎవరు కూడా రాలేదు. సర్వేకి వచ్చిన వాళ్ళు అయితే మా ఇంటి పరిస్థితులు ఎట్లున్నాయి, ఏమున్నాయి, పలానా రోజు మొన్న ఒక నెల రోజుల కిందట ఒక పర్సన్ ఇల్లు కూలిందని దగ్గరికి పోతే ఎంపీడీఓ సాయం చేయలే, పంచాయత్ సెక్రటరీ సాయం చేయలే, గ్రామస్తులు ఉన్న సీనియర్ నాయకులు సాయం చేయలే. ఇవాటి రోజున ప్రజలందరూ రోడ్డు మీదకి రావడానికి కారణం ఏంటంటే ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది, మేము ప్రశ్నిస్తలేం కాబట్టి మాకు న్యాయం జరగట్లేదని. మేము ఇంతకుముందు గతంలో కాంగ్రెస్ లో తిరిగినాం, మీరు మాకు ఇచ్చిన హామీలు ఎటువైనాయి, మా హామీలు మాకు ఇవ్వగలరు మీరు అని మమ్మల్ని ప్రశ్నిస్తాం. ఇవాళ మేము రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది. మాకు ఇప్పటి వరకు లీడర్లు సాయం చేయలేదు, ఎమ్మెల్యే సాయం చేయలేదు. మీ మీడియా మిత్రులన్నా మాకు సాయం చేసి మా ప్రజల్లో ఉన్న పేదవాళ్ళకి అందరు ప్రతి ఒక్కరికి ఇల్లు వచ్చేటట్టు వాళ్ళకి కావాల్సిన సమస్యలు పరిష్కరించి రోడ్లు, నాళీలు, ప్రతి ఒక్క పని, బోర్లు, నీళ్లు కూడా లేని సమస్య ఇవాటి రోజు మా ఎల్లకపేటలో. గతం 40 సంవత్సరాల నుంచి ఇక్కడ లీడరిజం చేసే ప్రతి ఒక్కరేమో పక్క నుండి మేము వాళ్ళని పిలిపిస్తే వెళ్ళిపోతారు. ఒక్కరు కూడా గ్రామ సభ అనేసి గ్రామ సభలో 600 నుంచి 900 ఓట్లున్న ఒక్కరు కూడా మా గ్రామం నుంచి ఒక్కరు కూడా గ్రామ సభకు లేనే లేరు. ఇందుకు ఇదంతా వాళ్ళు కరుడు కట్టిన కక్ష కట్టి మా ఎల్లకపేట గ్రామం మీద ప్రతి ఒక్కటి పైసలు తీసుకొని పేర్లు రాస్తారు. ఎట్లా రాస్తారు? బిల్డింగ్లు ఉన్న వాళ్ళకు, ఇంతకుముందు గతంలో ఇండ్లు ఉన్న వాళ్ళకి, పక్కా ఇండ్లు ఉన్న వాళ్ళకు కూడా ఇండ్లు ఇవాళ రోజు రాసిన కరెక్ట్ సర్వే చేయండి ఎమ్మెల్యే గారు. మా ఊరికి ఒక రోజు ప్రతి ఊరుకు వెళ్తున్నారు కదా మీరు వాకింగ్ కి, మా ఊరికి రండి, మా ఊరు సమస్యలు మీరు చూడండి, మా ఊరు మీదకి వెళ్ళి పోతారు కానీ ఎన్నడన్నా మీకు ఈ సమస్య ఉన్నదని అడిగిన ఎమ్మెల్యే గారు కూడా లేరు. రండి ఒకసారి వచ్చి వాడవాడ తిరగండి, ఇండ్లు ఉన్నాయా లేవా చూడండి, గతంలో మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చుకోండి. మేము ఓట్లేసినాం, మేము మా జీవితాలు మీ చేతిలో పెట్టినాం, ఓట్లేసి మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేదు. మీడియా మిత్రులకు నమస్కరించి చెప్పేది ఏంటంటే ఈ న్యూస్ ని ఖచ్చితంగా వైరల్ చేయండి. మా ఎల్లకపేట గ్రామస్తులకు
కాదు, నేను అడిగితే కూర్చొని లెక్కలు రాస్తేనే అయిపోతుంది. కానీ సర్వే చేయాలి, సర్వే చేసి ఒకరికి ఉంది ఏం కథ అనేది రాయాలి. కానీ నేను ఉన్నాను.
మల్లక్క అన్న అన్న రిక్వెస్ట్ అన్న, ఎల్లన్నా ఎల్లన్నా దయచేసి ఉండి ఇప్పుడు పంపిన లిస్టు వాళ్ళు ముగ్గురు నలుగురు కలిసి అది చేసింది, అది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఈ గ్రామ పంచాయతీలో 92 ఫైనల్ చేసింది, ఆ 92 కూడా కరెక్ట్ కాదు.
అది మొత్తం క్యాన్సల్ చేయాలి. ఇప్పుడు వచ్చేది మొత్తం క్యాన్సల్ కావాలి.
దయచేసి దీని విషయంలో ఎవరు జోక్యం చేసుకునేది లేదు. సారు మర్రా దాన్ని ఏం చెప్తాడో దాన్ని విన్నాకనే చేసుడు, అంతసేపు ఏదీ లేదు.
ఇప్పుడు జరిగే కమిటీ
ఎల్లకపేటకి ఎన్ని వచ్చినాయి, అది ఎంతమంది కావాలన్నది కూడా దాన్ని మీరు ఒక లిస్టు తయారు చేయండి. ఎల్లకపేటలో దాన్ని మనం మాట్లాడదాం,
కూలిపోయిన ఇల్లు,
కూలిపోయిన ఇల్లు
దాన్ని మాట్లాడదాం.
ఇల్లు,
మీరు
గతం
ఇది కూలిపోయిన ఇల్లు, కూలిపోయిన ఇల్లుకు లేదు.
దయచేసి మాట్లాడాలంటే చెడ్డ పేరు వస్తుంది. దీన్ని మనం జాగ్రత్త పడాలి.
ఎంపీడీఓ రాసిన లేఖ.
దీన్ని కరెక్ట్ కాదు, ఈ లిస్టే కరెక్ట్ కాదు.
ఇగో ఇది కూలిపోయిన ఇల్లు, ఈ ఇళ్లకు లేవు. కానీ వచ్చిన వాళ్ళకు, ఇల్లు ఇచ్చిన వాళ్ళకు మాత్రం.